Hi friends, welcome back to my channel Ismart Surendra vlogs. Video ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇస్తే నాకు మోటివ్గా ఉంటుందని నా ఉద్దేశం. ఇక వీడియోలోకి వెళితే వారాహి అమ్మవారి నవరాత్రులలో రెండవ రోజున అమ్మవారిని బృహత్ వారాహిగా పిలుస్తారు. ఈరోజు నేను అమ్మవారి మూల మంత్రం చదువుకుంటూ పసుపు కుంకుమతో పూజ చేసుకుంటున్నాను. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌ ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అందే అందే నమః, రుందే రుందిని నమః, జంబే జంబిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః, సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్సిద్ధ సంక్షర్ ముఖగతి జిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు. ఐం గ్లౌ ఈం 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 హుం అస్తాయ ఫట్ స్వాహ. ఈరోజు అమ్మవారు కత్తి పట్టుకొని 8 అమ్మవార్లను కాపాడుతూ సింహ వాహనంపై తిరుగుతూ ఉంటుంది. ఈరోజు అమ్మవారు ప్రత్యేకత ఏమిటంటే, మనిషి సమయానికి తగ్గట్టుగా ఎలా ప్రవర్తిస్తాడో అలాగే అమ్మవారు కూడా మనం చేసే ప్రతి పనిలో తోడు నీడగా ఉంటుంది. ఈ అమ్మవారికి ప్రత్యేకంగా కట్టె పొంగలి, పులిహార నైవేద్యాలుగా ఈరోజు సమర్పిస్తారు. అలాగే అమ్మవారికి ఇష్టమైన పానకం కూడా సమర్పిస్తారు. ఎర్రటి పూలతో అమ్మవారిని పూజ చేసుకుంటారు. నేను చేసుకున్న పూజా విధానం మీకు కూడా కొంచెమైనా ఉపయోగపడుతుందేమోనని మీకు షేర్ చేస్తున్నాను. మీ Ismart surendra vlogs.